మహిళా శిశు సంక్షేమ శాఖ, పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో vemulawada శ్రీ సరస్వతి శిశు మందిర్ ఉన్నత పాఠశాలలో గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పై విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కోఆర్డినేటర్ బోనాల రోజా మాట్లాడుతూ మహిళలు, అమ్మాయిలు రాంగ్ ఫోన్ కాల్స్ ద్వారా, అత్యాచారాల ద్వారా, కిడ్నాపింగ్ల ద్వారా ఎన్నో బాధలకు గురవుతున్నారని, వీటి నుండి రక్షణ కల్పించుటకు మహిళా శిశు సంక్షేమ శాఖ సహాయం చేస్తుందని, చైల్డ్ మ్యారేజ్ పై, కిడ్నాప్లపై toll free number one zero eight కు సమాచారం ఇవ్వాలని కోరారు. vemulawada పట్టణ ఎస్ఐ సోనా మాట్లాడుతూ మహిళలు కుటుంబాల ద్వారా గాని ఇతరుల ద్వారా గాని ఏవైనా వేధింపులకు గురైతే షీ టీంల ద్వారా రక్షణ కల్పిస్తున్నారని తెలిపారు. బాలికలు, మహిళలు ధైర్యంగా భయపడకుండా పోలీస్ శాఖను ఆశ్రయించవచ్చని తెలిపారు. బాలికలకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానాచార్యులు చిలుక గట్టుతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నంబర్కి మనం హలో హలో, బాగున్నావా? కంఫర్ట్గా అనిపిస్తుందా నేను ఇలా తాకినప్పుడు నీకు? Say loudly. Hello. ఎందుకు? నేనేం చేస్తున్నాను? ఊరికే షేక్ హ్యాండ్ ఇచ్చానా? కాదు. నేనేం చేశాను? లైక్ ఇలా రబ్ చేశాను. సో ఇది కంఫర్టా మనకి ఇలా చేయడం, ఇలా బుగ్గలు గిల్లడం, ఇలా టచ్ చేయడం, హగ్ చేసుకోవడం కంఫర్ట్గా అనిపిస్తుందా? ఇలా చేసినప్పుడు ఏం చేయాలి మనం? ఎవరైనా మనని ఈ విధంగా ఇబ్బంది పెట్టారు, గట్టిగా ఇలా పట్టుకుంటున్నారు, ముద్దు పెడుతున్నారు, ఇలా చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? మనకి ఇష్ట మనకి ఈ పార్ట్స్లో ఎక్కడ కూడా టచ్ చేసినా మనం ఏమనాలి? సిగ్గుపడాలా? భయపడాలా? నో. ఎప్పుడు ఏం చెప్పాలి? Say loudly no.
Saraswati Shishu. అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల నందు పోలీస్ శాఖ మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి పిల్లల హక్కులు మరియు పోక్సో చట్టం వంటి కార్యక్రమ అంశాల మీద అవగాహన కార్యక్రమాలు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా పిల్లల యొక్క హక్కులు, వాటితో పాటుగా వాళ్ళకి సంబంధించిన సేఫ్టీ, సెక్యూరిటీకి సంబంధించి పనిచేస్తున్న విభాగాలు, టోల్ ఫ్రీ నెంబర్స్ అయినటువంటి వన్ జీరో నైన్ ఎయిట్ అలాగే హండ్రెడ్, వన్ ఎయిట్ వన్ వంటి టోల్ ఫ్రీ నెంబర్స్ గురించి వాళ్ళకి తెలియజేయడం జరిగింది. మరీ ముఖ్యంగా దీంట్లో బాల్య వివాహాల నిరోధక చట్టం గురించి కానీ, పోక్సో చట్టం గురించి కానీ వివరించడం జరిగింది. దాంట్లో భాగంగానే పిల్లలకి గుడ్ టచ్, బ్యాడ్ టచ్, ఎవరైనా వారిని చెడుగా తాకినట్లయితే తప్పకుండా వాళ్ళు ఆ సందర్భాన్ని వాళ్ళ తల్లిదండ్రులకు కానీ టీచర్స్కి కానీ తప్పకుండా తెలియజేయాలి. అలాగే వాళ్ళకి ఇంకేదైనా విధంగా ఇబ్బందికరంగా ఎవరైనా పెట్టినప్పుడు వాళ్ళని వెంబడించడము, వాళ్ళని ఫోన్లో ఇబ్బంది పెట్టడము ఇలాంటివి చేసినప్పుడు కూడా మీరు వన్ జీరో నైన్ ఎయిట్కి కనుక కాల్ చేసినట్లయితే మేము వాళ్ళకి సంబంధించిన విషయాన్ని గోప్యంగా ఉంచుతాము. అలాగే వాళ్ళ సమస్యని పరిష్కరించడం అనేది జరుగుతుంది. ఈ విషయాలన్నీ ప్రతి బాలిక అలాగే బాలుడు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో ఈ కార్యక్రమంలో పోలీస్ శాఖ కూడా సంయుక్తంగా కలిసి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
ఈరోజు శిశు మందిర్ స్కూల్కి వచ్చాము. చైల్డ్ వెల్ఫేర్ వాళ్ళ డిపార్ట్మెంటు అండ్ పోలీస్ డిపార్ట్మెంటు, ఈ రెండు డిపార్ట్మెంట్లు ఏంటంటే పిల్లలకి మన బ్యాడ్ టచ్, గుడ్ టచ్, వాళ్ళకు ఈ హక్కులు, వాళ్ళ వాళ్ళ కొన్ని విషయాలు, మనకు ఆపద వస్తే ఏం జరగాలి, ఏ ఏ నంబర్ని కాల్ చేయాలి, ఎవరిని సంప్రదించాలి అన్న దాని మీద వాళ్ళకు అవగాహన అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. మళ్ళీ తర్వాత ఈ మగపిల్లలకు కూడా ఇప్పుడు బ్యాడ్ టచ్, గుడ్ టచ్ అంటే ఏంటిది, వాళ్ళకు ఎక్కడ తగిలితే బ్యాడ్ టచ్ అనేది కూడా మగపిల్ల వాళ్ళకు కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని స్కూళ్ళల్లో చేస్తున్నాము. నమస్కారం.